హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సంతోష్ లారీ డ్రైవర్ని. నిన్న మన బండి ఒట్టెంకి లోడ్ అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. అన్లోడ్ చేశాను. అన్లోడ్ చేసి వస్తుంటే బయటికి వచ్చాను. మన వట్టెం ప్రాజెక్ట్ నుంచి బయటకు వచ్చినాక గేర్లు పడట్లేదు. ఫస్ట్ టాప్లో నాలుగు గేర్లే పడుతున్నాయి, సెకండ్ టాప్లో పడట్లేదు అని చెప్పేసి జడ్చర్ల వచ్చి మెకానిక్ నైట్ చూపెట్టాను ఫ్రెండ్స్. నైట్ అప్పుడు ఎయిట్ థర్టీ అయింది, చూపెట్టాను. మెయిన్ వాల్ నుంచి ఒక అడాప్టర్ తీసి దానికి టెఫ్లాన్ టేప్ వేసి మళ్ళీ మెకానిక్ అందులో పెట్టడం జరిగింది. అయితే అది ప్రాబ్లం కాదు. అక్కడ అవుపడుతున్న వాల్ ఉన్నది చూసారా, ఆ రేంజ్ దగ్గర వాలు, పెద్ద వాలు, ఆ వాల్ ఫెయిల్ అయిపోయింది. అది ఫెయిల్ అయిపోయి అక్కడ నుంచి ఎయిర్ లీక్ అవుతుంది. అందువల్ల బండి ఆగటం జరిగింది జడ్చర్లలో. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఆ వాల్ పద్నాలుగు వేలు అయిద్దంట. మా ఆఫీస్ సార్కి ఫోన్ చేస్తే నేను పంపిస్తా అమ్మా వేరే బండిలో, అక్కడనే ఉండు, అది వచ్చినాక వేయించుకుందాం అని చెప్పేసి అన్నాడు.